ఎన్నికల తర్వాత బీజేపీలోకి రేవంత్. అందుకే ప్రధాని మోడీని బడే బాయ్ అన్నారు. బీజేపీని కట్టడి చేసే సత్తా కాంగ్రెస్ కు లేదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడట. ముఖ్యమంత్రి పదవి వదిలి రేవంత్ రెడ్డి బీజేపీలోకి ఎట్లా పోతాడు? మరి కేటీఆర్ అన్నటువంటి మాటలు ఏ రకంగా తీసుకోవాలి? ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోతాడట. ముఖ్యమంత్రి పదవి వదిలి ఎవరైనా పోతారా? మరి ఇప్పుడు ఈ రకంగా అన్నాడంటే దీని వెనుక ఏ కోణం ఉందో కేటీఆర్ అన్నటువంటి మాటల వెనుక. ఫోన్ ట్యాపింగ్తో ఆఫీసర్ల సొంత పనులు, భారీ అక్రమాస్తులు కూడబెట్టుకున్న అధికారులు, ట్యాపింగ్ వ్యవహారంలో వెలుగులోకి వచ్చినటువంటి సంచలన విషయాలు ఇవన్నీ తీయాలి. ఎవరెవరు ఎంత సంపాదించుకుర్రో నిజంగా ఇవన్నీ కూడా ప్రజలకు చూపించాలి. గవర్నమెంట్ కనుక చిత్తశుద్ధితోని పనిచేస్తే, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కనుక పనిచేస్తే నిజంగా ఎవరెవరు ఉన్నారు దీంట్లో, ఎంతమంది ఎన్ని ఆస్తులు కూడా పెట్టుకుర్రు, ఎవరు సొంత పనులు చేసుకుర్రు, ఎలాంటి అధికారులకు ఫోన్ చేసిర్రు, ఎవరిని బ్లాక్మెయిల్ చేసిర్రు, అన్ని తీయాలి. అగ్రరాజ్యం అమెరికాలో ఘోర ప్రమాదం. నౌక ఢీకొని ఒక్కసారిగా కుప్పకూలిన వంతెన. ప్రమాద సమయంలో బ్రిడ్జిపై పెద్ద సంఖ్యలో వాహనాలు. అయ్యో. స్వయం పాలన దిక్సూచి కామ్రేడ్ కుంజరాము. ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం హైదరాబాద్ జిల్లాలో లోని పాకాల కొత్తగూడెం మండలం మోకాలపల్లి అనేది ఆదివాసీగూడెంలో కోయతకు చెందిన నిరుపేద కుటుంబంలో కుంజరాములు జన్మించినట్టు ఆయనకు సంబంధించినటువంటి స్టోరీ 8వ పేజీలో ఉంది.